యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం. నా చిన్నపిల్లారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఈ వచనంలో కూడా చిన్న పిల్లలారా అనే మాటను మనం చూస్తూ ఉంటున్నాం. యోహాను ఇక్కడ ఏమంటున్నాడు? విశ్వాసం ఉద్దేశించి చిన్నపిల్లలారా అంటున్నాడు. చిన్నపిల్లలారా అంటే విశ్వాసులారా, దేవుని బిడలారా అని అర్థం. మరి ఇక్కడ మరి భక్తుడు యోహాను ఏం చెప్తున్నా అంటే, చిన్నపిల్లలారా మీరు పాపము చేయకుంటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను అని చెప్తా ఉంటున్నాడు. మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. అంటే ప్రభు ప్రజలంగా మనము పాపము చేయకూడదు. ప్రభు ప్రజలంగా మనం పాపం చేయకూడదు. మనము పాపము చేయకూడదని వాక్యములో మరి కొన్ని చోట్ల హెచ్చరిక చేయబడుతూ వచ్చింది. పరిశుద్ధ గ్రంథములో మనము గమనించవచ్చు. మరి కీర్తన నాలుగు నాలుగులో మనం చూసినట్లయితే భయము నొంది పాపము చేయకుడి అని వ్రాయబడింది. భయము నొంది పాపము చేయకుడి. అలా కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదిహేనవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి అని చెప్పి రాయబడింది. చూడండి, వాక్యములు బహు స్పష్టంగా పాపము చేయకుడి, పాపము చేయకుడి అనే మాటలు వ్రాయబడ్డాయి. అంతేకాదు, మరి పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనములో పాపముతో జోలిక ఉండదు అని చెప్పి రాయబడింది. అంటే ప్రభు ప్రజలు పాపం జోలికి పోకూడదు. ప్రభు ప్రజలు దేని జోలికి పోకూడదు? పాపం జోలికి పోకూడదు. కొంతమంది అంటూ ఉంటారు, అరే వాడు జోలికి పోవద్దురా అని. ఎందుకు పోవద్దు అంటారు? వాడు ప్రమాదకరమైన వ్యక్తి. ఆ ప్రమాదకరమైన వ్యక్తి జోలికి వెళ్తే ఏం జరిగిద్ది? ప్రమాదం జరిగిద్ది. కాబట్టి ఏమంటారు? వాడు జోలికి పోవద్దంట. అలాగే వాక్యం ఏం చెప్తుంది? పాపం జోలికి పోవద్దని చెప్తా ఉంది. ఎందుకు? పాపము కూడా ప్రమాదకరమైంది. పాపం కూడా ఎలాంటిది? ప్రమాదకరమైంది. కాబట్టి మన జీవితంలో మరి పాపం జోలికి మనం పోకూడదు. పాపం జోలికి పోతే మనకు ప్రమాదం ఉంది, మనం గుర్తుపెట్టుకోవాలి.
గమనించండి, మరి పాపము పాపం అని చెప్పి మనం అంటూ ఉన్నాం. మరి పాపం అంటే ఏంది? మనకు చాలా విషయాలు తెలుసు. పాపం అంటే ఏందో అనే విషయము మనకు తెలుసు. పరిశుద్ధ గ్రంథములో మరి ప్రవక్తగా ఉంటూ వచ్చిన సమూయేలు పాపాన్ని గురించి ప్రాముఖ్యంగా రెండు విషయాలు చెప్పినట్లుగా మనము గమనించవచ్చు. సమూయేలు మరి పాపాన్ని గురించి చెప్పినటువంటి మాటలు ఏంది అంటే, సమూయేలు మొదటి గ్రంథములో పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో సమూయేలు ఏమన్నా అంటే, నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడు నగుదును అన్నాడు. చూడండి, ఒక దేవుని బిడ్డ, ఒక విశ్వాసి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడం మానేస్తే ఏం చేసినట్టు? పాపం చేసినట్టు. గమనించండి, దేవుని బిడ్డలు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయవలసిన దేవుని బిడ్డలు చేయవలసిన ప్రార్థన చేయకపోతే ఏం చేసినట్టు? పాపం చేసినట్టు. దీన్ని ఎలాగ మనం అర్థం చేసుకోవాలంటే, మనం చేయవలసినవి ఏవైతే ఉన్నాయో అవి చేయకుండా ఉండడమే పాపము. మనం ప్రార్థన చేయాలి, ఆ ప్రార్థన మనం చేయకపోతే పాపం చేసినట్టు. అలాగే మనం చేయవలసిన కార్యాలు ఇంకా ఉన్నాయి, ప్రార్థన ఒక్కటే కాదు, వాటిని మనము చేయకుండా ఉండడమే పాపం చేయడం. మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకపోతే పాపం చేసినట్టు. మనం ఏం చేయాలి? ప్రభును స్తుతించాలి. ప్రభును స్తుతించకుండా ఉంటే పాపం చేసినట్టు. మనము వాక్యం చదువుకోవాలి. మనం ఏం చేయాలంటే వాక్యం చదువుకోవాలి. ఆ వాక్యం చదువుకోకుండా ఉంటే మనం పాపం చేసినట్టు. మనము ఏం చేయాలంటే సువార్త చేయాలి, ఇతరులకు సువార్త అందించాలి, ప్రభు యొక్క ప్రేమను తెలియపరచాలి. మనం ఆ విధంగా సువార్తను చేయకపోతే పాపం చేసినట్టు. ఇలాగున ప్రభు కొరకు మనం చేయవలసిన కార్యాలు ఎన్నో ఉంటా ఉన్నాయి. వాటిని మనము మరి చేయకుండా ఉండడమే, గమనించండి, పాపము చేయడం. అంటే మనం చేయవలసిన కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి మనం చేయకుండా ఉంటున్నాము అంటే మనం ఏం చేస్తున్నట్లు? పాపం చేస్తున్నట్లు. అలాగే సమూయేలు చెప్పిన ఇంకొక మాటను కూడా మనము గమనించవచ్చు. సమూయేలు మొదటి గ్రంథములోనే పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో మనం చూడవచ్చు. తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట అను పాపముతో సమానం.
తిరుగుబాటు చేయుట సోది చెప్పుట అను పాపముతో సమానం. చూడండి, ఇక్కడ దేవుని ప్రజలు తిరుగుబాటు చేయకూడదు. ఏం చేయకూడదు? తిరుగుబాటు చేయకూడదు. చేయకూడని తిరుగుబాటు దేవుని ప్రజలు చేశారు అంటే అది దేంతో సమానము? సోది చెప్పుట అనే పాపముతో సమానం. గమనించండి, చెయ్యకూడని తిరుగుబాటు చేయడమే పాపం అని చెప్పి సమూయేలు అక్కడ మరి తెలియపరుస్తా ఉన్నాడు. దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలంటే, మనము చేయకూడనివి ఏవైతే ఉన్నాయో అవి మనం చేస్తే మనం ఏం చేసినట్టు? పాపం చేసినట్టు. మనం తిరుగుబాటు చేయకూడదు, కానీ తిరుగుబాటు చేస్తున్నాము అంటే ఏం చేసినట్టు? పాపం చే చేసినట్టు. చూడండి, మనము చేయకూడనివి చాలా ఉన్నాయి. మనము చేయకూడని వాటిలో ఒకటి ఏంటంటే తిరుగుబాటు. మనం చేయకూడని తిరుగుబాటు మనం చేసాము అంటే పాపం చేసినట్టు. మనము చేయకూడదు ఏంటంటే దొంగతనం చేయకూడదు. మనం చేయకూడని దొంగతనం చేసాము అంటే మనము పాపం చేసినట్టు. మనము చేయకూడదు ఏంటంటే మోసం చేయకూడదు. మనం చేయకూడని మోసం చేసామంటే అది పాపం చేసినట్టు. ఇలాగున మనము చేయకూడని కార్యాలు చాలా ఉంటూ ఉన్నాయి. ఆ చేయకూడని కార్యాలు మనం చేసాము అంటే మనము పాపం చేసినట్టని వాక్యం తెలియపరుస్తూ ఉంది. చూడండి, పాపం అంటే ఏంటో సమూయేలు చెప్పిన రెండు మాటలను చూస్తా వచ్చాం. చేయవలసిన దాన్ని చేయకపోవడము పాపము, చేయకూడని దాన్ని చేయడము పాపం. అంటే మన జీవితంలో చేయవలసిన వాటిని చేయకుండా ఉండడమే పాపము, అలాగే చేయకూడని వాటిని చేయడమే పాపము. ప్రియులారా, మన జీవితం ఎన్ని పర్యాయములు మరి చేయవలసిన వాటిని చేయకుండా ఉండి పాపం చేస్తా వచ్చాం. ఎన్ని పర్యాయములు మరి చేయకూడని వాటిని చేసి మనం పాపం చేస్తా వచ్చాం. మనం పరిశీలన చేసుకుని ప్రభు సన్నిధిలో మనం క్షమాపణ కోరుకోవాలి. ప్రభు, ఎన్నో పర్యాయములు చేయవలసిన వాటిని ఏమో చేయలేకపోయినాను ప్రభా, చేయకూడని వాటిని చేశానయ్యా, నన్ను క్షమించు ప్రభు అని ప్రభు సన్నిధిలో మనం క్షమాపణ కోరుకోవాలి. గమనించండి, పాపము చేయకూడదని పరిశుద్ధ గ్రంథములో హెచ్చరిక చేయబడింది. పాపం అంటే ఏంటో కూడా పరిశుద్ధ గ్రంథం మనకి తెలియపరుస్తా ఉంది. మరి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటక ఈ సంగతులను మీకు వ్రాయుచున్నానని చెప్పి రాయబడింది. మనం పాపము చేయకుండా ఉండాలి. మరి పాపం చేయకుండా ఎట్లా ఉండగలుగుతాం? మనము ప్రభు మీద ఆధారపడాలి. ప్రభువా, నేను పాపము చేయకుండా నాకు సహాయం చేయి అని ప్రతిదినం మనము ప్రభుని అడుగుతూ ఉండాలి.
అలాగే మనం పాపం చేయకుండా ఉండాలంటే మనము మరి మన హృదయంలో వాక్యాన్ని పెట్టుకోవాలి. భక్తుడు అన్నాడు కదా నూట పంతొమ్మిదవ కీర్తనలో పదకొండవ వచనంలో, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నానని. అంటే మన హృదయంలో వాక్యం ఉన్నప్పుడు, వాక్యం వాక్యానుసారంగా జీవించాలనే తపన మన హృదయంలో ఉన్నప్పుడు, వాక్యానుసారంగా బ్రతకాలి అనే ఆశ మన హృదయంలో ఉన్నప్పుడు మనము పాపము చెయ్యం. గమనించండి, మన జీవితంలో వాక్య ప్రకారం జీవించాలనే తపన, ఆశ, ఆసక్తి ఉన్నప్పుడు మరి ఏమాత్రం కూడా పాపం జోలికి మనం పోము. మనం ఆ విధంగా మరి ప్రభు మీద ఆధారపడాలి. పాపం చేయకుండా మనం ఉండేదాని కొరకే ప్రభు మీద ఆధారపడాలి. అలాగే మన వంతు మనము వాక్య ప్రకారం జీవించాలి అనే తపన, ఆశ కలిగి మనం ఉన్నప్పుడు పాపం చేయకుండా మనము ఉండమనేది సాధ్యమవుతుంది. కాబట్టి ఆ రీతిగా మన జీవితంలో మరి పాపము చేయకుండా ఉండే అనుభవంలో మనం కొనసాగాలి. పాపము చేయకుండా మనం ఉండాలి. చిన్నపిల్లారా, మీరు పాపము చేయకుండా ఉండాలని భక్తుడు హెచ్చరిక చేస్తూ ఉంటాడు. రెండో అనుభవం ఏంటంటే మనము పాపము చేయకూడదు, పాపం జోలికి పోకూడదు.